రాష్ట్రం కరోనా వచ్చింది, జిల్లా కట్టింది నేను. తమిళలో ఏమంటారు తమిళ రాష్ట్రం పేదలు అందరూ అందరూ బాగుండాలని మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్నం కట్టి తీశాడు. పేద నేను విన్న మీ బాధలు విన్నాను. తమ్ముళ్ళు చేస్తున్నారు, తమ్ముళ్ళు తప్పు చేస్తున్నారు, నాకు ఓటేది గెలిపించాలని మరీ మరి కోరు తమ్ముళ్ళు. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమంటారు తమ్ముళ్ళు, 2019లో వర్గాల్లో నీళ్ళు లేవని గోదావరి కట్టించింది నేనే, ఐటీసీని మొత్తం కట్టించింది నేనే. మా పెద్దలందరూ బాగుండాలని జన్మ సోదర తమ్ముళ్ళు.
అంటే 29కి రప్ప రప్ప అంటున్నారు, దాని గురించి ఏం చెబుతావు చెప్పు నువ్వు.
ఇంకా రప్ప రప్ప రప్పే, ఒక పవర్ఫుల్ రప్ప రప్పే
ఎవరికి? ఎవరికి వైసీపీ వాళ్ళు అంటున్నారు, టీడీపీ వాళ్ళు ఏం చెబుతావు వాళ్ళకి?
అన్నారా? అంటే టీడీపీ వల్లే వైసీపీలకి రప్ప రప్ప రప్ప, వాళ్ళకే రప్ప రప్ప, మాకు రప్ప కాదు. జై టీడీపీ, జై జనసేన. అట్లా ఎవరు అనుకున్న వాళ్ళు అప్పుడు ప్రాణం పోతే తిరిగి రాదు. నా ప్రాణం అంటే టీడీపీ. తెలుగుదేశం కోసం ఏమైనా చేస్తా, చచ్చిపోతాను నేను. జై తెలుగుదేశం.
ఆధార్ కార్డే లేదు, ఓటు హక్కు
సరే,
తమ్ముడు నీకు ఆధార్ కార్డే లేదు, నీకు ఓటు హక్కు లేదు, నీకు ఎందుకురా?
మధ్యలో
ఓటక్క లేదు.
నీకు ఓటు లేకపోవడానికి కారణం రెడ్డమ్మేనా జగనేనా?
ఎందుకు నాకు ఓటు లేకపోతే కారణం జగనే. చంద్రబాబు నా ఓటు వస్తుంది, జగన్ వల్ల ఓటు రావట్లేదు.
మరి సంవత్సరంన్నర అయింది ఓటు తెచ్చుకున్నావు మరి.
నేను తెలుసు తెలియక ఒక మాట ప్లీజ్ ప్లీజ్. నేను జగన్ నాకు దేవుడు మొక్కాను, జగన్ గెలవాలని శివుడు మొక్కాను. నాకే జగన్ ఎన్నిపుడు పడతాడు, నాకే ఎన్నిపుడు పడతాడు. తిండి లేకుండా జగన్ తిండి లేకుండా 3 పూటలు తిండి లేదు. అటువంటి 3 పూటలు తిండి లేకుండా జగన్ చేశాడు.
ఏది అన్నా క్యాంటీనా?
అన్నగారు తీశాడు. మా ఊరు పేదవాళ్ళకి అడుక్కుని పత్తులు ఉన్నావు. మా పెద్దప్పుడు కాకినాడ చిల్లరా తప్ప, పెద్ద గరీబు ఉన్నప్ప తిండి లేకుండా చేశాడు జగన్. ఏం తెలుసాను జగన్. అందుకే కోపం వచ్చి నేను దయచేసి జగన్ కావాలి దేవుడు మొక్కాను. ఇప్పుడు నాకు జగన్ మీద ఒళ్ళు మండింది. ఏం చేసుకుని చేసుకోండి. జై టీడీపీ, జై బాలయ్య, జై జనసేన.
తెలుసు. దొంగ నా కొడుకు కదరా.